ఓకే, నాకు ఒక క్వశ్చన్ ఉంది.
ఇంకా టెన్షన్ పోలేదు మాకు.
సో మీరు ఈ బ్యానర్కి సెవెన్ పిఎం అని పేరు పెట్టడానికి రీజన్ ఏంటి? ఆ టైంకి దీనికి ఏం రిలేషన్ ఉంది? ఏంటి అంతమంది నవ్వుతున్నారు? నేను క్యాజువల్గా అడిగాను సెవెన్ పిఎం అని ఎందుకు పెట్టారని.
చెప్పాలి ఎవరు మళ్ళీ బయట ఏ సోషల్ మీడియాలో చెప్తున్నా పర్సనల్.
ఓకే.
యాక్చువల్గా మాకు సెవెన్ పిఎం అన్న గ్రూప్ ఉంది మా ఫ్రెండ్స్ అందరూ.
ఓహో
సో ఒకరోజు మా సెవెన్ పిఎం యాక్చువల్ మా ఫ్రెండ్ ప్రజనయ్ రెగ్యులర్గా వస్తుంటాడు. ఆ రోజు ఆ టైంకి వచ్చి ఇట్లా చిన్న సినిమా ఉంది, అందరూ అడ్మిన్లే
సార్, అడ్మిన్ ఎవరు సార్ దానికి? అందరు అడ్మిన్లే. ఓకే,
ఇట్లా ఈ టైంకి వచ్చి ఓ సినిమా ఉంది చిన్నదంటే ఆ టైంలో ఆ చరలే చేసేద్దాం అనుకున్నా, ఇంత కష్టాలు అంటే తెలియదు. సో ఆ రోజు మా సెవెన్ పిఎం మెంబర్స్ అంతా కలిసి సినిమా చేద్దాం అనుకున్నాం. జస్ట్ క్యాజువల్గానే, మాకేం ఇన్ని ఇన్ని ఇంత ఉంటుంది సినిమాలో బయట నుంచి చూస్తే మేము అంటే రెగ్యులర్ సినిమా పోయేటోళ్ళం కూడా కాదు, సినిమా సూపర్ హిట్ టాక్ వస్తేనే మేము బయటకు వస్తే సినిమాలు చూస్తాం. ఆ టైంలో వచ్చిండు, సరే ప్రొడక్షన్ ఏం పెడదాం సెవెన్ పిఎం పెట్టుకుందాం.
అమేజింగ్. సో అది హిట్ బొమ్మని తయారు చేసింది అనమాట సెవెన్ పిఎం కాస్త.
thanks మా సెవెన్ పిఎం గ్రూప్ అందరికీ. మా.